Hi, so A P P S C prepare అయ్యే గ్రూప్ వన్, గ్రూప్ టూ, పంచాయతీ కార్యదర్శి, group three, J L, D L, F R O కానీ అది సోషల్ వెల్ఫేర్, సో ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా సో తప్పనిసరిగా అడుగుతున్న అంశాలు ఆంధ్రప్రదేశ్ విభజన అనంతర సవాళ్ళు. సో ఆంధ్రప్రదేశ్ విభజన చట్టము రెండు వేల పద్నాలుగు ఒక భాగంగా చూడాలి. సో విభజన అనంతరము ఆంధ్రప్రదేశ్ ఎలాంటి సవాళ్ళు ఎదుర్కొంటున్నది అనేది ఇంకో రకంగా స్టడీ చేయాలి. థర్డ్ పాయింట్, ఈ విభజన సవాళ్లపై ఇప్పటి వరకు అంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ వరకు ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా సాధించింది ప్రగతి, సో అందులో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నాయి అన్న అంశం కూడా స్టడీ చేయాలండి. సో ఈ విభజన సవాళ్ళ మించి దాదాపు అన్ని ఎగ్జామ్స్లో కూడా తప్పనిసరిగా ప్రశ్నలు అడుగుతూ వస్తున్నారు. కొన్ని ఎగ్జామ్లో ఎక్కువ పడుతూ ఉన్నాయి, కొన్ని ఎగ్జామ్లో నార్మల్గా వస్తున్నాయి. కానీ ఇందులో నుంచి మాత్రం ప్రశ్నలు తప్పనిసరిగా వస్తూ ఉంటాయి. సో ఎవరైతే మన వ్యూవర్స్ కానీ అభ్యర్థులు కానీ ఉన్నారో వారందరికీ ఇప్పుడు ముఖ్యంగా ఏర్పడిన సందేహం ఏమిటి అంటే, శ్వేతపత్రాలని రిలీజ్ చేసింది తెలిసిందే మీకు. సో మొత్తము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పది శ్వేతపత్రాలని రిలీజ్ చేసింది. అవన్నీ చూస్తే లెక్కలు కనిపిస్తాయండి, అన్ని స్టాటిస్టిక్సే కదా. సో కేంద్రం నుంచి ఇంత రావాలి, రాష్ట్రం నుంచి ఇంత వచ్చింది, ఇది నుంచి అటుపోయింది, ఇది ఇంత ఖర్చు అయింది, అది అటుపోయింది. ఏది చూసినా కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం పది శ్వేతపత్రాల్లో ఇదే స్టాటిస్టిక్స్ కనిపిస్తున్నాయి. మరి దీని మీద బిట్ ఎట్లా అడుగుతాడు, అడిగితే దానికి ఏ విధంగా మనం ఈ శ్వేతపత్రాల నుంచి సిద్ధంగా ఉండాలన్నది ఫస్ట్ డౌట్. సెకండ్ పాయింట్, విభజన అనంతరము రాజధాని నిర్మాణమైనా లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ పోలవరం కానీ ఇలాంటి సర్టెన్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి వాళ్ళు ఇచ్చిన సిలబస్ ప్రకారం. ఆ సిలబస్కి సంబంధించి ఏమేమి ప్రశ్నలు చదవాలి, సబ్జెక్ట్ని అర్థం చేసుకోవటం ఎట్లా, ఆ ఏరియాలో పడే ప్రశ్న ఏమిటి మ్యాక్సిమం అనేది సెకండ్ పాయింట్. ఈ రెండు తెలవాలి. దీంతో పాటు విభజన చట్టంలో సెక్షన్ ట్వంటీ త్రీ ఏంటి, సెక్షన్ ఫిఫ్టీ ఏంటి, సెక్షన్ సెవెంటీ ఏంటి, ఇట్లా సెక్షన్స్ కొన్ని తెలుసుకోవాలి. ఈ మూడు అంశాలని పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయితే ఈ విభజన సవాళ్ళ మీద వచ్చే ఏ ప్రశ్ననైనా కానీ APPSC అభ్యర్థులు చాలా తేలికగా అటెంప్ట్ చేసే అవకాశం ఉంది. సో ఫస్ట్గా నేను ఈ పది శ్వేతపత్రాలు, సో ఇది ఒక పెద్ద తలనొప్పిగా తయారైంది మనకు. ఆ శ్వేతపత్రం చదువుతారు మొదటి నుంచి అన్ని కేంద్రం నుంచి తొంభై వేల రెండు వందల అరవై మూడు రెండు కోట్ల రావాల్సి ఉంది, దీనికి ఇంత బాకీ ఉన్నాం, దానికి అంత బాకీ ఉన్నాం, ఇదే కనిపిస్తుంది. కానీ అది బిట్ ఎక్కడి నుంచి వస్తుంది సార్ అనేది డౌట్గా ఏర్పడ్డది. ఫస్ట్ శ్వేతపత్రాలని పది శ్వేతపత్రాల మీద బేసిక్ బిట్స్ ఏమొస్తాయో ఫస్ట్ అది కవర్ చేద్దాం. దాని తర్వాత ఏమన్నా కాన్సెప్చువల్గా విభజన అనంతరము ఏర్పడుతున్న సవాళ్ళు అర్థం కానిది ఉంటే దానిని సంక్షిప్తంగా ఈజీగా అర్థమయ్యేటట్టు చేద్దాము. థర్డ్ పాయింట్ సందర్భాన్ని బట్టి పరిశీలన చేద్దాం. సో ఈ మూడు స్టెప్పులు కరెక్ట్గా ఫాలో అవ్వండి, తప్పనిసరిగా దీని నుంచి వచ్చే స్కోర్ని ఈజీగా చేస్తారు. అయితే ఈ విభజన చట్టం చదివేటప్పుడు అభ్యర్థులు చేసే చిన్న మిస్టేక్ ఏంటంటే అంతా ఏ టు జెడ్ ఒకేసారి చదువుతారు. సో దానివలన అంతా ఒకేలాగే కనిపిస్తుంది, అంతా చదివినట్టే కనిపిస్తుంది, మళ్ళీ ఏం చదివామో గుర్తురాదు. It's fact, మనకు వస్తున్న ఫీడ్బ్యాక్. అంతా చదివినట్టే ఉంది, అంతా విన్నట్టే ఉంది, మళ్ళీ ఏం అడుగుతాడు, ఏం చదివాను అది రీకాల్ అవ్వట్లే, అక్కడ కాస్త సందిగ్ధత ఏర్పడుతుంది. దాన్ని కూడా ఎలా ఓవర్టేక్ చేయాలో అది కూడా చెప్తాను నేను మీకు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు ఫస్ట్ కాన్సెప్చువల్ క్లారిటీ దగ్గరికి వెళ్ళిపోండి. మొత్తం ఒకేసారి బండిల్ ముందు పెట్టుకోవద్దు. సో దేనికది వర్క్ డివిజన్ ఏ విధంగా చేసి ముందుకు వెళ్తారో సేమ్ కాన్సెప్ట్లో ఒకటి అంశం తీసుకొని దాని చుట్టూ ఉండే ఏరియాని ఫస్ట్ కవర్ చేయండి. అప్పుడు ఈజీగా మీకు అది జ్ఞాపకం వస్తుంది, రీకాల్ చేసుకోవటానికి ఎక్కువ అవకాశాలు అవకాశాలు ఉంటాయి. ప్రజెంటేషన్ సమయంలో కూడా మీకు ఇబ్బంది ఉండదు. అవన్నీ కూడా నేను ఎలా చేయాలో నేను మీకు ఎక్సర్సైజ్ చేస్తూ చూపిస్తూ ఉంటాను, మీరు కూడా దాన్ని అదే విధంగా ఫాలో అవ్వండి. సో ఫస్ట్ మొత్తము పది శ్వేతపత్రాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇవ్వటం జరిగింది. అసలు శ్వేతపత్రము అంటే ఏమిటి? ఆ సోదంతా అవసరం లేదు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, కానీ బేసిక్ డౌట్ అనేది ఏర్పడుతుంది. శ్వేతపత్రం అంటే ఏమీ లేదు. సో మన కొరియర్ వస్తుంది కదా, ఆ కొరియర్లో మనకు అది కొన్ని అయితే ఈ లైట్ బ్లూ కలర్లోనో ఏదో కలర్లో వస్తూ ఉంటాయి. వైట్ పేపర్ కవర్లో వచ్చిన దాన్ని శ్వేతపత్రం అంటాం. సో ఏంటి ఆ వైట్ కవరు అంటే, ఒక ప్రభుత్వము అధికారికంగా సాధించిన ప్రగతి, సాధించాల్సిన అంశాలని అధికారికంగా తెలియజేసే దానిని శ్వేతపత్రం అంటారు. శ్వేతపత్రం అంటే ఏమీ లేదు, గవర్నమెంట్ తరపు నుంచి అఫీషియల్గా అది ఆ డేటా అన్నది వెలువడింది అని దీని అర్థం. సో ఇక్కడ మనం ఇచ్చిన ఈ స్టాటిస్టిక్స్ అన్ని కూడా గవర్నమెంట్ ఇచ్చిన స్టాటిస్టిక్స్. గవర్నమెంట్ కాకుండా కూడా ఎవరైనా ఇస్తారా అండి అంటే, మీరు డిపార్ట్మెంట్ వైజ్గా చూస్తే ఒక సెంట్రల్ స్టాటిస్టికల్ ఆఫీస్ డేటా ఒకలాగా ఉంటుంది, డైరెక్టర్ జనరల్ డేటా ఒకలాగా ఉంటుంది, ఇంకో డేటా ఇంకోలాగా ఉంటుంది. ఈ మూడింటికి పొంతన అనేది ఎక్కడా ఉండదు. అది మనం సర్వేలు చదువుతున్నప్పుడు మీకు క్లియర్గా చూపించా. మీకు వచ్చిన ఏపీ ఎకనామిక్ సర్వే పాత చూస్తేనే ఈ పేజీలో నెంబరు సగటు భూకమతం ఇంత అని ఉంటుంది, పక్క పేజీకి వెళ్తే మళ్ళీ దాని నెంబర్ వేరేగా కనిపిస్తుంటుంది, according to that, according to this అని. మొత్తం అటవీ ప్రాంతం ఉండి ఎట్లా ఉందంటే పైన శాటిలైట్ ప్రకారం ఇంత ఉన్నది, కింద మనిషి టేప్ పెట్టుకొని పోల్చుకుంటూ పోతే ఇంత వచ్చిందని చెప్తూ ఉంటారు. సో డేటా వేరియేషన్స్ అన్నది regular phenomena, that too particularly statistics పరంగా.
సో అఫీషియల్ డేటా అంటే గవర్నమెంట్ దీనినే పరిగణలోకి తీసుకుంటున్నది, సో ఇది ఫైనల్ అని చెప్పేదానిని అఫీషియల్ డేటా అంటాం. సో దీని మీద ఇగో బిట్ ఇట్లా ఇచ్చాడు, ఈ బిట్ మీద ఈ శ్వేతపత్రంలో ఇట్లా గవర్నమెంట్ రిలీజ్ చేసింది, దీని ఆన్సర్ ఇది అంటే ఇక అదంతే, అది ఆన్సర్. అంతేగాని నేను ఆ బుక్లో చదివానండి, ఈ బుక్లో చదివానండి, దాని ఆన్సర్ ఇట్లా ఉంది, దాని ఆన్సర్ ఇట్లా ఉందంటే దానికి చెల్లుబాటు కాదు. దీని మీద నువ్వు కోర్టుకు వెళ్ళినా కానీ తప్పనిసరిగా బెనిఫిట్ ఏదైతే ఉంటుందో అది దక్కుతుంది. సో శ్వేతపత్రం అంటే ఒక్క లైన్లో గవర్నమెంట్ అధికారికంగా చెప్పే డేటా. సో అది సక్సెస్ అయి ఉండొచ్చు, దాని ఫెయిల్యూర్ అయి ఉండొచ్చు. అట్ that moment ఏ స్థాయిలో గవర్నమెంట్ అనేది నడుస్తున్నది అన్ని అంశాలకి సంబంధించి, పర్టికులర్ అంశం అయితే పర్టికులర్గా, సో దాన్ని శ్వేతపత్రం అంటాం. సో ఇది మొత్తం పది శ్వేతపత్రాలను విడుదల చేసింది ఆంధ్ర ప్రభుత్వం. సో విభజన చట్టంలోని అంశాలు ఏమున్నాయి, అందులో హామీలు ఏ విధంగా నిర్వచించటం జరిగింది, ఒక్కొక్క హామీకి కేంద్రం ఏమి హామీ ఇచ్చింది, దానికి ఎంత అలాట్మెంట్ చేయటం జరిగింది, దానికి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి రాష్ట్రం ఎంత కేటాయించింది, ఇంకా కేంద్రం నుంచి రావాల్సింది ఎంత ఉన్నది, ఇట్లాంటి అంశాలతో కూడిన అంశము ఇది. సెకండ్, ఆంధ్రప్రదేశ్లో సుపరిపాలన సాంకేతిక పరిజ్ఞానం ఆధారిత పునర్నిర్వచనం. సో సెకండ్ శ్వేతపత్రం. గుడ్ గవర్నెన్స్ కోసము ఈ కోర్ బోర్డ్ కానీ ఇవన్నీ కూడా ఏపీ గవర్నమెంట్ ఎలాంటి ఇనిషియేటివ్స్ దీని మీద తీసుకుంది, సో దాంట్లో టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగిస్తున్నారు, most important aspect exam point of వ్యూలో. అండ్ ఈ గవర్నెన్స్ అనే టాపిక్ అందరికీ ఉన్నది అది. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అంటేనే డిజిటల్లో నడుస్తున్నది టెక్నాలజీ. అందుకని కాస్త ఏపీ సుపరిపాలనకి సంబంధించి ఈ గవర్నెన్స్ రిలేటెడ్గా తీసుకున్న ఇనిషియేటివ్స్ మీద ఇక్కడ ప్రశ్న వస్తుంది. నెక్స్ట్ సామాజిక సాధికారత, సోషల్ ఎంపవర్మెంట్, సంక్షేమము అన్ని డీటెయిల్గా వెళ్తాం. సో ఫోర్త్ పాయింట్ వ్యవసాయము అనుబంధ రంగాలు. ఫిఫ్త్ పాయింట్ సహజ వనరుల నిర్వహణ, జలవనరులు, పునరుత్పాదక విద్యుత్తు, గ్రీన్ కవరు, ఆరోగ్యకర జీవనము, హ్యాపీనెస్ ఇండెక్స్ అవన్నీ వస్తాయి ఇక్కడ. మానవ వనరుల నిర్వహణ, human resource development, skill development అవన్నీ. ఇంధన రంగము, మౌలిక వసతుల కల్పన ఏడవది. ఎనిమిదవది గ్రామీణ పట్టణ మౌలిక సదుపాయాలు. తొమ్మిదవది పరిశ్రమలు, వాణిజ్యము, I T, electronics and communication. So పది ఆర్థికంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వృద్ధి ఏ విధంగా ఉంది, దాని స్థితిగతులు ఏమిటి, ఈ పది అంశాలపైన శ్వేతపత్రాలని విడుదల చేసింది. సో ప్రతి శ్వేతపత్రంలో కూడా ప్రజెంట్ పొజిషన్ ఏ విధంగా ఉన్నదో తెలియజేస్తూ వచ్చింది. సో దీని అంతా చదువుతూ వస్తే ఇవన్నీ దాదాపు ఒక అరవయో డెబ్బై స్టాటిస్టిక్స్ ఉన్నాయి ఇందులో. ఇవన్నీ మళ్ళీ అల్టిమేట్గా గుర్తుపెట్టుకోలేము, చదివిన అర్థం కాదు. ఫస్ట్ చదువుతాము, మా ఎందుకంటే అది ఏదక చదవటం మన హాబీ, ఎగ్జామ్కి చదవాలి తప్పదు, మన టైం అట్లాంటిది. సో చదివినప్పుడు ఇందులో ఈ పాయింట్ ఏంటి, ఈ పాయింట్ ఏంటి ఎన్ని అయితే గుర్తుపెట్టుకోగలుగుతాం. సో నేను అభ్యర్థులకి చెప్పే చిన్న సూచన, మీరు ఎంతవరకు గుర్తుపెట్టుకోగలుగుతారో అంతవరకు మాత్రమే ప్రయత్నించండి. కానీ బియాండ్ మీ వెళ్ళి అక్కడ రీకాల్ చేసుకోలేని అంశాలని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయకండి. సో దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమయం వృధా అవటం తప్పితే పెద్ద లాభం అంటూ ఉండదు. సో అందుకోసమని మొత్తం ఈ పది శ్వేతపత్రాలలో మ్యాక్సిమం రావటానికి అవకాశం ఉన్న బిట్లు ఏమిటి అని నేను కూలంకుషంగా వివరిస్తున్నా. సో మీరు చదివినా అల్టిమేట్గా ఈ బిట్ల దగ్గరికే వచ్చి ఆగాలి అంతే. ఇక్కడ అదేదో డైరెక్ట్గా మీరు ఇటువైపే వచ్చేసి దీన్ని స్ట్రైట్గా ఆన్సర్ చేసేసుకుంటే ఓ పని అయిపోతుంది. ఇక ఇంతకు బియాండ్ కూడా రావచ్చు, రాకూడదని ఏ ఫ్యాకల్టీ కూడా మొత్తం నాదే మొత్తం నేను చెప్పింది అంటాం, అది సరైన అంశం కాదు. సో మన పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి మనం చెప్తున్నది ఈ మాట. అందుకని మొత్తం అన్నీ ఇందులో నుంచి వస్తాయని నేనేమీ చెప్పను. ఈ బియాండ్ ఇది చేసిన తర్వాత ఇంకేమైనా గుర్తుపెట్టుకోవాలని నీకు అనిపిస్తే అది గుర్తుపెట్టుకో, నీ ఓపిక. ఫస్ట్ శ్వేతపత్రాల్లో ఇంపార్టెంట్ ఇష్యూస్, తర్వాత సిలబస్లో ఇచ్చిన అంశాలు ఏమున్నాయి, దాంట్లో ఈజీ కాన్సెప్ట్ ఈజీ అంశాలు ఏంటి, స్కోర్ చేయగలిగినవి ఏంటివి, థర్డ్ పాయింట్ విభజన చట్టంలో ఉండే అంశం. ఈ మూడు చూసుకుని వెళ్ళు, నీకు క్లియర్ అయిపోద్ది. సో వెనుకబడిన జిల్లాల ప్యాకేజీ కింద అభివృద్ధి కోసమని ప్రతి సంవత్సరం ఎంత మొత్తం ఇవ్వనున్నట్లు కేంద్రం అంగీకారం తెలియజేయడం జరిగింది. So backward regional grant fund అని ఒకప్పుడు ఉండేది. సో తర్వాత తర్వాత దాన్ని తీసేసి ఆచ్ఛేదన జిల్లాలని తీసుకొని రావటం జరిగింది. ఎనీవే ఆ టైంలో ఉన్నది. సో అప్పటి నుంచి మేము కేంద్రము అయినా మేము ఇస్తాము నెలకి సంవత్సరానికి ఎంత అని కేంద్రం చెప్పింది. ఒక్కొక్క జిల్లాకి యాభై కోట్లు చొప్పున ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పదమూడు జిల్లాల్లో ఏడు జిల్లాలని వెనుకబడిన జిల్లాలుగా గుర్తించింది. సో ఈ వెనుకబడిన జిల్లాలకి ఒక్కొక్క జిల్లాకి యాభై చొప్పున సంవత్సరానికి మూడు వందల యాభై కోట్లు అందించడానికి కేంద్రం అంగీకారం తెలియజేసింది. వెనుకబడిన జిల్లాల ప్యాకేజీ కింద సంవత్సరానికి ఎంత మొత్తం ఇవ్వనున్నట్లు కేంద్రం ప్రకటించింది అంటే మూడు వందల యాభై కోట్లు. ఏ మూడు వందల కోట్ల, మూడు వందల యాభై, నాలుగు వందల, ఏడు వందల కోట్ల? ఆన్సర్ అవుతుంది మూడు వందల యాభై. మొదటి మూడు సంవత్సరాలు ఇచ్చింది, కానీ ఇప్పుడు జరుగుతున్న చివరి రెండు సంవత్సరాలకి ఏమీ డబ్బులు రాలేదు. ఇది ఫస్ట్ క్వశ్చన్. సెకండ్, రెండు వేల పదహారులో ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ ప్యాకేజీ, స్పెషల్ స్టేటస్ స్థానంలో స్పెషల్ ప్యాకేజ్ ఇస్తామని తెలియజేశారు. సరే, స్టేటస్ ప్యాకేజీ ఏదో పక్కన పెడితే, ఆ ప్యాకేజీ కింద కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాలకి మరియు విదేశీ ఆర్థిక సాయంతో చేపట్టే ఆంధ్రప్రదేశ్లో ఏదన్నా ఒక పథకాన్ని కానీ ప్రాజెక్ట్ కానీ చేపడితే దానికి కేంద్రము ఎంత శాతము భరిస్తానని తెలియజేసింది? ఏ డెబ్బై శాతమా, బి ఎనభై శాతమా, సి తొంభై శాతమా, డి వంద శాతమా? Central sponsor schemes. So కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాలు మరియు విదేశీ ఆర్థిక సహాయం, ఈ కొన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ ఇవన్నీ కూడా వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఇస్తున్నారని మీకు ఏపీ ఎకానమీ అవన్నీ చెప్పేటప్పుడు చెప్పాను మీకు. సో అట్లా విదేశీ ఆర్థిక సహాయం ఎక్స్టర్నల్ అసిస్టెన్స్ తోటి చేస్తున్న ఈ పథకాలు, ఇప్పుడు బయట నుంచి ఒక వంద రూపాయలు తెచ్చుకున్నాం వేరే కంట్రీ నుంచి, ఆ వంద రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వచ్చింది. ఈ వంద రూపాయలని ఏదో రోజు తిరిగి ఇవ్వాలి కదా వరల్డ్ బ్యాంక్కో ఇంకెక్కడి నుంచి అయినా కానీ through A government of India నుంచి. అందులో కేంద్రం వాటా ఎంత, రాష్ట్రం వాటా ఎంత అంటే తొంభై శాతం ఇవ్వటానికి కేంద్రం అంగీకరించింది. ఇంపార్టెంట్ క్వశ్చన్. రెండు వేల పదహారులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రకటించిన ప్రత్యేక ప్యాకేజీ ప్రకారము కేంద్ర ప్రాయోజిత పథకాలకి మరియు విదేశీ ఆర్థిక సహాయంతో చేపట్టే ఆంధ్రప్రదేశ్లో పథకాలకి ఎంత శాతము కేంద్రం భరిస్తున్నట్టు తెలియజేసింది అంటే తొంభై శాతం అని మీ ఆన్సర్ ఉండాలి. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తొలి ఏడాదిలో రెవెన్యూ డెఫిషిట్ భర్తీకి పదహారు వేల డెబ్బై ఎనిమిది కోట్లు ఇవ్వాల్సి ఉండగా కేంద్రం ఎంత మొత్తాన్ని ఇచ్చింది? పదహారు వేల కోట్లు ఇవ్వాల్సి ఉంటే మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు మాత్రమే ఇచ్చింది. వాళ్ళు దగ్గర దగ్గరగా ఇస్తారు దీన్ని. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదా, ఇరవై తొమ్మిది డెబ్బై తొమ్మిదా, ముప్పై తొమ్మిది డెబ్బై తొమ్మిదా, నలభై తొమ్మిది డెబ్బై తొమ్మిదా. రెవెన్యూ డెఫిషిట్ జీడి జిఎస్డిపిలో ఎంత శాతం ఉన్నది? సో విభజన సమయానికి ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక స్థితి ఎలాంటిది, ఏ స్థితిలో ఉన్నది అన్నది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ శ్వేతపత్రాన్ని కంప్లీట్ చేసిన తర్వాత అటు ఆలోచిద్దాం మనము. ఫస్ట్ శ్వేతపత్రం వరకు మాత్రమే మీ దృష్టి ఇక్కడే ఉండాలి. సరే, ఆ రోజు ఎంతో అంత ఉన్నది. సో అందులో మొదటి సంవత్సరం రన్ అవుతుంది ఆంధ్రప్రదేశ్కి. రన్ అవుతున్నప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తొలి ఏడాది రెవెన్యూ డెఫిషియట్ భర్తీకి ఇంత డబ్బు రావాలి వాస్తవానికి. కానీ ఎంత ఇచ్చిందంటే పదహారు వేల కోట్లలో మూడు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే ఇచ్చింది. ఈ రెవెన్యూ డెఫిషియట్, ద్రవ్యలోటు, ద్రవ్యపరమైన అంశాల మీద గతంలో జరిగిన APPSC ఎగ్జామ్స్లో చాలా సందర్భాల్లో ప్రశ్నలు వచ్చినాయి. అప్పుడు జిఎస్డిపి ఎంత ఉండేది, రెవెన్యూ ద్రవ్యలోటు ఎంత ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి గతంలో, మీరు కూడా చూసుకోండి. అట్లా దీని మీద కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ఫ్యాక్ట్ వరకు గుర్తుపెట్టుకోవచ్చు మీరు.
ఫోర్త్ పాయింట్, విజయవాడతో పాటు ఏ విమానాశ్రయాన్ని పోర్ట్ ఆఫ్ కాల్ హోదా కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కోరటం జరిగింది? విజయవాడతో పాటు ఏ విమానాశ్రయాన్ని పోర్ట్ ఆఫ్ కాల్ హోదా కావాలని ఏపీ కేంద్రము ఏపీ కేంద్రాన్ని విమానయాన శాఖని కోరటం జరిగింది? విశాఖపట్నమా, తిరుపతి, రాజమండ్రియా, పుట్టపర్తి? ఇక్కడ అన్ని చోట్ల విమానాశ్రయాలు ఉన్నాయి. సో మీ ఆన్సర్ అవుతుంది తిరుపతి. పోర్ట్ ఆఫ్ కాల్ అంటే ఇక్కడ నుంచి విదేశాలకి వెళ్ళటానికి సర్వీసులు, వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఆగి వేరే ప్రాంతం వెళ్తాం. యుఎస్ఏ వెళ్ళాలన్నప్పుడు సౌదీలోనూ ఇంకెక్కడో అక్కడ కొన్ని చోట్ల హాల్టింగ్ అని ఉంటుంది, డైరెక్ట్ ఫ్లైట్ ఉంటుంది, మధ్యలో కూడా ఆగుతూ ఉంటారు. అలా అన్నీ ఇప్పుడు శంషాబాద్ వెళ్తున్నాయి హైదరాబాద్కి, లేదా చెన్నై వెళ్ళిపోతున్నాయి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అన్నీ. సో ఇక్కడ కూడా ఆపండి, ఆంధ్రప్రదేశ్ కూడా ఒక రాష్ట్రమని గుర్తించండి. సో ఆంధ్రప్రదేశ్ని గుర్తించి ఆంధ్రప్రదేశ్లో కూడా విదేశాలకు వెళ్లాల్సిన ఫ్లైట్లని ఇక్కడ ఆపండి. వాళ్ళు దిగుతారు, ఇక్కడ చాక్లెట్ బిస్కెట్ కొనుక్కుంటారు. అమెరికా నుంచి వస్తూ ఏదో చాక్లెట్ తెస్తాడు, ఇక్కడ ఎక్కడ దొరకనట్టు వాడు. సో అట్లా మన విజయవాడ నుంచి కూడా ఏదో బందర్ లడ్డు ఏదో కొనుక్కుపోతాడు, అందుకని ఇక్కడ కూడా ఆపండి అని చెప్పాడు. సో అట్లా విశాఖపట్నంతో పాటు తిరుపతి లడ్డు కొనుక్కెళ్ళటానికి తిరుపతిలో కూడా ఆపు బండిని కాసేపు అని కోరటం జరిగింది. ఇంపార్టెంట్, విజయవాడతో పాటు ఏ విమానాశ్రయాన్ని పోర్ట్ ఆఫ్ కాల్ హోదా కావాలని ఆంధ్రప్రదేశ్ కోరింది? ఇలా బిట్టు వచ్చినప్పుడు ఇలా ఆన్సర్ చేస్తారు తిరుపతి అని. విజయవాడ నుంచి ఏ దేశానికి అంతర్జాతీయ విమాన రాకపోకలు ప్రారంభమయ్యాయి? సో ఫస్ట్ టైం ఇది ఆంధ్రప్రదేశ్ నుంచి డైరెక్ట్గా సో అంతర్జాతీయ స్థాయిలో రాకపోకలు జరగటం. అఫీషియల్గా మనకు తెలిపిన డేటా ప్రకారం సింగపూర్ దేశానికి డిసెంబర్ ఫోర్త్న శ్వేతపత్రంలో ఇచ్చిన దాని ప్రకారము డిసెంబర్ ఫోర్త్న ఆంధ్రప్రదేశ్ నుంచి డైరెక్ట్ విమానాశ్రయం గన్నవరం నుంచి విజయవాడ ఎయిర్పోర్టు, అక్కడి నుంచి సింగపూర్కి విమానయాన రాకపోకలు ప్రారంభమయ్యాయి. కేవలం సింగపూర్ కాదు, మిగిలిన దేశాలతో కూడా కనెక్టివిటీ పెంచండి, దానివల్ల ఎక్కువ మందికి ఇక్కడ అవకాశాలు ఏర్పడతాయి. ఇది దీని యొక్క మీనింగ్, అంతర్జాతీయ విమాన రాకపోకలు. నెక్స్ట్, తిరుపతి విమానాశ్రయ విస్తరణ కోసము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎన్ని ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది? సో ఈ భూ కేటాయింపులకు సంబంధించి శ్వేతపత్రాలు ఏమేమి అంశాలు ఉన్నాయో వాటి మీద కాస్త దృష్టి పెట్టండి. తిరుపతి విమానాశ్రయానికి ఏడు వందల ఇరవై మూడు ఎకరాల భూమిని అప్పగించినట్లు ఆంధ్రప్రదేశ్ ప్రకటించడం జరిగింది. సో ఈ నెంబర్ కూడా ఇంపార్టెంట్, భూమి ఎన్ని ఎకరాలు ఇవ్వటం జరిగింది అంది. సో ఇట్లా మనము కొన్ని బేసిక్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెడుతూ ఉండాలి శ్వేతపత్రం. ఇప్పుడు ఇది చదివారు, ఈ ఐదు పాయింట్లు ఆరు బిట్లు చాలు, దానికి అక్కడ పడేయండి. ఇంకేమైనా కావాలంటే ఒకటో రెండో చూసుకోండి. మొత్తము ఎన్ని విద్యా సంస్థలకు ఏర్పాటుకి ప్రభుత్వం అంగీకరించింది ఉమ్మడి దాంట్లో?
I mean విభజన చట్టంలో అంటే పదకొండు సంస్థలు. ఇలా ఒకటి రెండు చిన్న బిట్లు ఉంటే దాన్ని కూడా చూసుకోవచ్చు. ఎనీవే మళ్ళీ ఇవన్నీ రిపీట్ అవుతూనే వస్తాయి మీకు. విభజన సమస్యల మీద మనం కొన్ని కన్సెప్చువలైజ్డ్ ఈజీ అండర్స్టాండింగ్ ఏ విధంగా చేసుకోవాలో వాటిని వివరిస్తున్న సమయంలో అప్పుడు మరికొన్ని అంశాలు నేను మీకు తెలియజేస్తాను. ఫస్ట్ పాయింట్గా ఇందులో భయం పోవాలి. ఈ శ్వేతపత్రం చదవలేదు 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 ఒక మాట, చదివాను కానీ ఏం చదివానో అర్థం కావట్లే అర్థం కావట్లే అర్థం కావట్లే ఒకటి. సో అందులో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటో అది ఒక సమస్య. ఫస్ట్ ఈ ఓవర్కమ్ చేస్తే ఎన్ని బిట్లు వస్తాయో వస్తాయో దేవుడికి ఎరుక. ఫస్ట్ ఈ దాటిపోతే అమ్మయ్య కాస్త మనోధైర్యం పెరుగుతుంది. ఈ టైంలో కావాల్సింది ముఖ్యంగా ఆ ధైర్యమే. సో అది మీకు నేను ఇట్లా అందించగలుగుతా. అల్టిమేట్గా చూస్తే ఇవే అండి. ఇది కాకుండా ఇంకేమి గుర్తుపెట్టుకుంటారు, గుర్తుపెట్టుకుంటే మహాజ్ఞానే. ఇంకా రెండు మూడు పాయింట్లను గుర్తుపెట్టుకుంటారు చాలు, ప్రిలిమ్స్ క్లియర్ అయిపోయి బయటికి వెళ్ళిపోతారు. ఓకే అండి, నెక్స్ట్ క్లాస్లో మరికొన్ని అంశాలతోటి మీతో మీట్ అవుతాను. Good luck.